పీర్జాదిగూడ టౌన్ అధ్యక్షులు అనిల్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, మన మేడ్చల్ నియోజకవర్గం నుంచి పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన గారు, చిత్తరంజన్ రెడ్డి గారు, అందరికీ పేరు పేరున పీర్జాదిగూడ ఆడబిడ్డలారా, మా అన్నలారా అందరికీ నమస్కారం. ఇప్పుడే మల్లికార్జున్ నగర్ కాలనీకి వచ్చిన వాళ్ళు ఒకటే మాట అన్నారు, బిడ్డ నువ్వు వచ్చినావు, తప్పకుండా మా ఇల్లు మునిగిపోయే సమస్య పరిష్కారం చేస్తామనే నమ్మకం ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడుతావా, కేంద్ర ప్రభుత్వ నిధులు తెచ్చి ఆ కాలువ కట్టి మా ఇల్లు మునగకుండా చేస్తావా అని చెప్పి వాళ్ళు అడిగితే, నేనన్నా నా మీద మీ నమ్మకం ఉందా అన్న, పక్కా చేస్తావని నమ్మకం ఉంది బిడ్డ, నీకే మా ఓట్లు అన్నీ అంటున్నారు. ఇవాళ పీర్జాదిగూడలో ఎవరిని పలకరించినా ఎవరిని కలిసినా నాది జనగామ, నాది హుజురాబాద్, మాది వరంగల్, మాది భువనగిరి అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చ తెలంగాణ బిడ్డలు సెటిల్ అయిన కొత్త నగరం పీర్జాదిగూడ. మా సుదర్శనుడు అంటున్నాడు, అన్న ఇంత పెద్ద టౌన్కి నువ్వు తక్కువ టైం ఇస్తావంటే ఈ పార్లమెంటు 38 లక్షల ఓట్లు కలిగి దేశం మొత్తంలో ఇదే పెద్ద నియోజకవర్గం 70 రోజులుగా పక్షి లెక్క తిరుగుతున్న సగం కూడా కంప్లీట్ కాలేదు. అయినా నా ముఖం కొత్తది కాదు, నా మాట కొత్త కాదు, నేను కొత్త కాదు. 24 సంవత్సరాల చరిత్రలో 14 ఏళ్ళు తెలంగాణ ఉద్యమ బిడ్డగా రోడ్ల మీద వంట వార్పు కావచ్చు, పోలీస్ స్టేషన్లలో, జైళ్లలో, చివరికి అసెంబ్లీ వేదికలలో ఆనాటి ముఖ్యమంత్రితో కొట్లాడిన తీరు కావచ్చు, ఇప్పటికీ మీ హృదయాల్లో సజీవంగా ఉంటది. రాజులేని పోరాటమే తెలంగాణ రాష్ట్ర సాధనకు సోపనమైన విషయం మీకు అంతా కూడా తెలుసు. కాబట్టి తెలంగాణ ఉద్యమ బిడ్డగా మీ హృదయాల్లో చోటు సంపాదించుకున్నాం. మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయితే మొట్టమొదలే గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ హాస్టళ్లలో చదువుకునే పిల్లలకు కటోలతో కొలిసి పెట్టే పద్ధతి ఉండద్దు. ఇవాళ జోకి పెట్టే బియ్యం ఉండొద్దని చెప్పి, కడుపు నిండా అన్నం తినాలని చెప్పి సన్న బియ్యం జీవో ఇచ్చింది ఆనాడు నేనే. కరోనా కష్టకాలం వచ్చినాడు ఇవాళ భయపడకుండా ప్రజల మధ్యలో ఉండి పేషెంట్లను కాపాడినటువంటి బిడ్డగా మీ హృదయాల్లో ఇంత చోటు సంపాదించుకున్నాను. నేను ఒకటే చెప్పబోతున్నా, రేపు మల్కాగిరి అంటే కేవలం బంగ్లాలు కాసుమా, మల్కాగిరిలో కొన్ని వందల స్లమ్లు ఉన్నాయి, వందల స్లమ్లు ఉన్నాయి. ఇవాటికి కారు పోదు, ఇవాటికి మురికి కాలువలు లేవు, ఇవాటికి తాగే నీళ్లు లేవు, ఇవాటికి టాయిలెట్లు లేవు. అనేక బస్సులు ఉన్నటువంటి నియోజకవర్గం ఈ పార్లమెంట్ నియోజకవర్గం కాబట్టి పేరుకు పెద్దదే అయినా అభివృద్ధికి నోచుకోకుండా అనేక బాధలతో సతమతమవుతున్న నియోజకవర్గం మల్కాగిరి. కాబట్టి రేపు ఈ మల్కాగిరిలో తాగే నీళ్ల సమస్య, మోరీల సమస్య, ముంపు ప్రాంతాల సమస్య లేకుండా తీర్చిదిద్దే బాధ్యత నా చేతుల్లో పెట్టమని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.